రోజు నా కాడ నిద్ర చెయ్యు, నీకు వచ్చేది కూడా వెనక్కి రాని అనరా. కంట్ల పొడుస్తా వేలు పొడుస్తా తమ్ముడా, నీ దగ్గరకు రానియకుండా దూరం సరిపోతున్నావు. చిన్నారి తమ్ముడా, సిక్కులో సికాకులు మై బాధలు కలుగుతున్నాయి. ఏది ముందుకు లేదు, వెనుక బాట అవుతుంది. చిన్నారి తమ్ముడా, తెచ్చుకుంటే చికాకులైతున్నాయి, చిల్లులైతున్నాయో, ఎవరు బాట సరిగ్గా స్వామి, రయబారం పలుకుతుంది సాములున్నారా స్వామి. రయబారములతో రకళ్ళు పోకళ్ళే అనుకున్న దృశాలే సెల్లల రయబారమమ్మ అనగ పెట్టవే సెల్లల అనుకున్న స్వామికమ్మ నా చిన్ని వారు రయబారములతోటి రకళ్ళు పోకళ్ళే అమ్మ. నేను అనుకున్న రోజులలో తమ్ముడు వలవలలో ఏడుతున్నావు. నాకు అనుకున్న రోజులల్లో రయబారం తిరుగుతున్నావు తమ్ముడు, ఆలోచనని వేడుతున్నావు. రకళ్ళు పోకళ్ళు తమ్ముడు, నాకు సంతానమయ్యా ఎదోడెవరు, సంతానమ సుఖం లేదు స్వామి, మాట్లాడవేందిరా తమ్ముడు, ఎన్ని నొప్పులాయను ఏమి సికాకులు చిందులయ్యా. రయబారం నడుస్తున్నా స్వామి, రకళ్ళు పోకళ్ళు మరి బాధలైతున్నాయ్యో. సీతమ్మరి వనవాస వేలుతున్నవా కొడుకా బిడ్డకా రాజుకా రమ్మ కాడగవేమిరా బాలుడా, మటలేదా తమ్ముడు.
కన్ను పోయి కోట్లు మాటలు వస్తున్నాయి.
చిన్నారి తమ్ముడా, అందుకనే తమ్ముడా మరి బాధలు కలిగినట్టు తమ్ముడా చికాకులు సిందులైతున్నాయి. చిన్నారి తమ్ముడా, ఏది పట్టినా ముందు బాట నడవట్లేదు. మరి దారి చూడు నరసింహ నీ వద్దకు వచ్చిన.
వదిన్ని తమ్ముడా, ఏమి పెరవలేకుండా కొంత చికురు చికాకులు సంతానములు భాగ్యములలో నేను రయవారం తిరుగుతురా తమ్ముడు, నా కళ్ళల్లో సుఖము చూడువయ్యో, నేను రయభారం కల్పిస్తాను
అనుకున్న రూపాయి చెందిత్తా తమ్ముడు. నీ కళ్ళ రెక్కలల్లా సుఖము లేని బాధలు జరుగుతున్నాయో.
రయభారములల్లా కంటి కనబడేడు తన్నవు రాజు కన్న రమ్మ కన్నా ఎవరు సుఖదక్కము లేదా స్వామి,
నా నరసింహ నీ వద్దకొచ్చిండు
అని బలబల బాధలు పడుతున్నావు తమ్ముడా,
నిజమేనా తమ్ముడు?
నిజమే స్వామి.
కంట బండ్లో సుఖం లేదా సుఖం లేని బాధ్యతలు జరుగుతున్నాయో. మగు సాములున్నరా దైవాలు ఉన్నారా ఎవరు ఉన్నారయ్యో.
మొగసాలను
రయభరవతోటి రాకళ్ళు పోకళ్ళు మురే సాములల్లా తిరుగుతర్రా తమ్ముడు, మురే పెడతావా బాలుడు ఏందిరా తమ్ముడు. ఉప్పలకున్నా ఎవరున్నారయ్యా రాయబారమయ్యో, నాకు రకళ్ళు పోకళ్ళు రా తమ్ముడు. ఏందిరా తమ్ముడా మాట్లాడేవేందిరా బాలుడు.
రాకళ్ళు పోకలు అంటే అర్థమవుతుంది స్వామి నాకు. మా బాలుడు నన్ను ఇబ్బందులు పెడుతున్నాడు, ఒకటే ఇబ్బంది.
చిన్నారి తమ్ముడు, చిన్నారి తమ్ముడు, అందుకనే రాకళ్ళ పోకళ్ళతో ఇబ్బంది పాలవుతున్నావురా తమ్ముడా.
అవును సార్, అవును
అర్థం కావట్లేదా తమ్ముడా? రకళ్ళు పోకళ్ళు మరి బాధలు కలుగుతున్నాయి రా బాలుడు. మాకు ఏ సాములున్నా తరుపు తరము లేదా స్వామి మాకన్నవు, మాకు అదొక్కటి నిగ్రమ చెయ్యవన్నవురా బాలుడు.
అవును సార్,
ఏమి పర్వాలేదు తమ్ముడా, నేనే అభయమిస్తా శుభయమిస్తాను. రకళ్ళతోటి ఆ పోకళ్ళతోటి మళ్ళీ ఒక వారం వచ్చి బాధవా బాలుడు.
వస్తా స్వామి.
నీ కళ్ళల్లో చక్రంగా చూతను, కన్ను బాగా నొప్పులేస్తుందన్నవు.
అవును సార్,
ఏమి పర్వాలేదయ్యా, కని నేత్రాలు దీపించుకున్నా సుఖమలేని వైద్యుంది స్వామి.
అవును సార్,
నిలగమ్మినట్టు తమ్ముడు అంత బాధాయను, ఏ బోధ పరంచాల స్వామి నాకు వచ్చిన కష్టాలు నరసింహ ఉన్నరా తమ్ముడా, ఏ బాధైనా తీర్చగలుగుతును.
అవును సార్. అక్కడ కానీ సార్ పెట్టిన సార్ నమ్మకం
పర్వాలేదు తమ్ముడా. నిమ్మ పళ్ళు తెచ్చినవా బాలుడా, నిమ్మ పళ్ళు ఏమయ్యో.
తెచ్చిన సార్.
శ్రీశెట్లగోత్రోద్భవస్య నటరాజనామధేయస్య ధర్మపత్ని సంధ్యానామ్ని సపుత్రస్య తన్విత్ నామధేయస్య అన్వితానామ్ని సాత్విక్ నామధేయస్య సహకుటుంబ
చిన్నారి తమ్ముడా, ఇది రెండు మొక్కలకయ్యి నాది బండారే సొప్పు, రెండు మొక్కల మీద నాది బండారయ్యి.
అన్వేషనామ్ని సహకుటుంబ సబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఆధ్యాత్మిక ఆనుకూలిక
ధనమేనా తమ్ముడా గరంతో తమ్ముడు బండారి వేసినాక ఒక అర్ధ కపూరం బిళ్ళ వెలిగించినాక సల్లారినాక ఒళ్ళు మొత్తం రుద్దుకోవా,
వ్యాపార తిరిగి
నెల పడక పండుకోరా బాలుడు.
గుర్తు దీవెన.
వసిన్ని తమ్ముడా, నాది శుక్రవారం రోజు, నీ కలలల్లో నీడల్లో నేను కానొస్తా బాలుడు. ఇది చిన్నారి తమ్ముడా చూసుకోవా.
ఇది దగ్గరించుకో తమ్ముడా. ఆది వారం రోజు తమ్ముడా, నేనంగా తిప్పి ఎడమకాలుతో తొక్కి వెనక్కి చూడకుండా వచ్చి స్నానం చేయి.
తిప్పుకోవాలా?
మంగళాశాసన పరే మదాచార్య
రెండు గిత్తలు
చిన్నారి తమ్ముడా.
ఏమి పర్వాలేదు తమ్ముడా, ఈ గుమ్మాని గట్టురా బాలుడు. నది బండారి తీసుకపో తమ్ముడా, నా వారాలు తిరిగితే నీకు అన్నీ శుభ్రము చేపిస్తా వచ్చే బాలుడు గోడు.
నాలుగు వారాలు స్వామి, ఎన్ని వారాలు స్వామి?
ఓ చిన్ని తమ్ముడా, ఒక ఐదు వారాలు శుక్రవారం రోజు నా కాడ నిద్ర చెయ్యు. నీకు వచ్చేది కూడా ఎనికి రాని అనరా తమ్ముడు. వాడి కంట్ల పొడుస్తా, వేలు పొడుస్తా తమ్ముడా, నీ దగ్గరకు రానియకుండా దూరము సరిపోతున్నావు. పర్వాలేదు వెళ్ళిరారా బాలుడు.
అంతే.